రామూర్తి ఇంటికి రావటంతో బాగి రామూర్తి కోసం బాల్కనీలో టెర్రస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే రామూర్తి అమ్మ బాగి అంటూ టెర్రస్ దగ్గర నిలబడి దీర్ఘంగా ఆలోచిస్తూ బాధపడుతున్న బాగి దగ్గరికి వచ్చి అమ్మా తల్లి బాగి అని పిలవగానే బాగి చాలా బాధపడుతూ రామూర్తి వైపు చూస్తూ ఉంటుంది. ఏం తల్లి, ఎందుకు తల్లి అలా ఉన్నావు అని రామూర్తి ప్రశ్నిస్తూ ఉంటాడు. మొన్న మనోహర్ని చంపటానికి వచ్చింది మీరే, మొన్న మనోహర్ని షూట్ చేసింది కూడా మీరే అని బాగి రామూర్తిని నిలదీస్తూ ఉండటంతో రామూర్తి షాకింగ్గా వింటూ ఉంటాడు. మనోహర్ని కాల్చటానికి వచ్చి గోడ దూకి పారిపోయింది కూడా మీరే అని బాగి నిలదీస్తూ ఉంటుంది. ఇంకోవైపు అమర్ రామూర్తి వేలిముద్రల్ని తీసుకొని ల్యాబ్ దగ్గరికి వస్తాడు. రామూర్తి ఇంటికి వచ్చినప్పుడు అమరే దగ్గరుండి రామూర్తి వేలిముద్రల కోసం గ్లాస్తో వాటర్ ఇచ్చి ఉంటాడు. ఇప్పుడు ఆ గ్లాస్ని పట్టుకొని ల్యాబ్లో ఇచ్చేసి ఉంటే రిపోర్ట్స్ కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అరవై అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తి అంటే ఖచ్చితంగా మామయ్య గారేనా అని అమర్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకోవైపు బాగి అలా నిలదీస్తూ ఉండటంతో రామూర్తి అది కాదమ్మా అని మాట్లాడుతూ ఉంటే వెంటనే బాగి ఆయన పర్సుని తీసి చూపిస్తూ ఉంటుంది. అమర్ మళ్ళీ కబ్బోర్డ్లో పెట్టేసిన పర్సుని తీసుకొచ్చి రామూర్తికి చూపించటంతో ఇక రామూర్తి మరింత షాకింగ్గా ఆ పర్సు వైపు చూస్తూ ఉంటాడు. వేలిముద్రలు మ్యాచ్ అయిపోతాయా? ఇప్పుడు బాగి రామూర్తిని ఎలా కాపాడుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.